Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గతంలో అవతల వ్యక్తిని హక్కును చేర్చుకోవాలా లేక దూరంగా పెట్టాలా అనేది నిర్ధారించుకోవడానికి చాలామంది ఎదుటి వ్యక్తి మతాన్ని, కులాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు ఈ జాడ్యానికి అదనంగా మరో జాడ్యం తోడైంది. ఎదుటి వాళ్ళు మన భావజాలానికి చెందిన వాళ్ళ కాదా అని నిర్ధారించుకోవడానికి అవతల వాళ్ళు చూసే న్యూస్ ఛానళ్ళు ఏమిటి, అవతల వాళ్ళు చదివే వార్తాపత్రికలు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు చాలామంది. ఈ దుస్థితి ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మరీ ఎక్కువగా ఉందేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఈవేళ వార్తా ఛానళ్ళు, దినపత్రికలు అన్నీ కూడా తమ వెన్నెముకను కోల్పోయి అటో ఇటో ఎటో ఒరిగిపోయి ఉన్నాయే తప్ప నిటారుగా నిలబడిన పత్రిక ఒక్కటి కూడా కనిపించడం లేదు. టీవీ ఛానల్ ఒక్కటి కూడా కనిపించడం లేదు. పైకి మాత్రం అందరూ మెరుగైన సమాజ నిర్మాణానికి కట్టుబడి ఉన్నాం, మమ్మల్ని మించిన దమ్మున్న ఛానల్ వేరే లేదు, మేమే భారతదేశంలో నెంబర్ 1 ఛానల్, మా వార్తలన్నీ మనస్సాక్షికి అనుగుణంగానే ఉంటాయి, ఇలా రకరకాల ప్రకటనలు గుప్పిస్తూ ఉంటాయి. నార్ల వెంకటేశ్వరరావు అనే ఆయన గతంలో పత్రికా సంపాదకుడిగా పనిచేసిన వ్యక్తి. ఆయన పత్రికల గురించి కొన్ని గేయాలు రాశాడు. ఈవేళ పత్రికల స్థితి చూస్తుంటే అవి గుర్తొస్తున్నాయి. ఎడిటర్ అయిన వాడు ఏమైనా వ్రాయును, ముల్లె ఒకటి తనకు ముఖ్యమైన పడుపు వృత్తిలోన పట్టింపులుండునా అన్నాడు ఆయన. అలాగే పత్రికల ఆవశ్యకత గురించి కూడా ఆయన రాశాడు. పత్రికొక్కటున్న 10,000 సైన్యము, పత్రికొక్కటున్న మిత్రకోటి, ప్రజకు రక్ష లేదు పత్రికలు లేకున్నా అన్నాడు ఆయన. కానీ ఈవేళ వార్తా ఛానళ్ళు, దినపత్రికల్ని పరిశీలిస్తే గతంలో పత్రికల నిర్వహణలో భాగం పంచుకున్న గజ్జల మల్లారెడ్డి గారు రాసిన ఒక గేయం గుర్తొస్తుంది. పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన మన పత్రికలకు పాతబడిన పురాణాల పాత్రలను త్రవ్వితోడి చేటలతో చేదస్తం చెరగడమే బ్రతుకు తెరువు అన్నాడు. ఈవేళ న్యూస్ ఛానళ్ళను చూస్తే అచ్చంగా అతికినట్టు సరిపోతుంది ఈ గేయం.
ఎవరి స్వప్రయోజనాలకు అనుగుణంగా వారు వార్తల్ని వండి వార్చుతున్నారు. ఎవరి స్నేహ సంబంధాలకు అనుగుణంగా వారు వార్తల్ని వండి వార్చుతున్నారు. నిజాయితీగా ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామ్యం వహిస్తున్న పత్రికలు కానీ న్యూస్ ఛానళ్ళు కానీ కనిపించడం లేదు. పేరుకు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఈవేళ మీడియా, అది ప్రింట్ మీడియా అయినప్పటికీ ఎలక్ట్రానిక్ మీడియా అయినప్పటికీ వాటి మేనేజ్మెంట్లన్నీ దాదాపుగా కార్పొరేటు సంస్థల చేతుల్లోకి పోవడం వల్ల లేదా రాజకీయ ప్రయోజనాలున్న వ్యక్తుల చేతుల్లోకి పోవడం వల్ల అవి నిజానికి తమ బాధ్యతను మర్చిపోయి ఎవరికి వంత పాడాలనుకుంటున్నారో అది పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా దానికి మాత్రమే కట్టుబడి అవే విలువలు అన్నట్టుగా ప్రచారం చేయడం బాధాకరం. ఈవేళ భారతదేశంలో ప్రజాస్వామ్యమే దెబ్బతినే పరిస్థితి, దాని మనుగడ ప్రశ్నార్థకంగా కనిపిస్తున్న పరిస్థితి మన కళ్ళెదుట కనిపిస్తోంది. మానవ హక్కులకు తీవ్రమైన భంగం కలుగుతోంది. వ్యక్తి స్వేచ్ఛకు అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా అధికార పక్షం చేతుల్లో కీలుబొమ్మలుగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగానే అధికార యంత్రాంగం మొత్తం పనిచేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రం నుంచి దేశం దాకా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. అయినప్పటికీ కూడా ఇవేమీ మన పత్రికలకి న్యూస్ ఛానళ్ళకి సమస్యలుగా కనిపించడం లేదు. వాళ్ళ ప్రయోజనాల్లో భాగంగా మాత్రమే ఈవేళ వాటి మనుగడ సాగుతోందన్నమాట వాస్తవం. ఈ దుస్థితి నుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బయటపడి నిదానంగా తమ వెన్నెముక మీద వాళ్ళు నిలబడి అటు ఇటు ఎటు ఒరిగిపోకుండా ప్రజల పక్షం వహించేటువంటి రోజులు వస్తే తప్ప ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కష్టమేమో అని చెప్పి అనిపిస్తోంది. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఎలా ఉందో కామెంట్లలో పంచుకోండి. ఆ కామెంట్లలో అన్పార్లమెంటరీ భాష వాడకుండా చూడండి.
ఈవేళ కొన్ని కామెంట్లు చూస్తుంటే చాలా వెగటుగా ఉంటుంది. నేను నా వీడియోల్లో ఎవరిని వ్యక్తిగతంగా ఎత్తి చూపి విమర్శించడం లేదు. అయినప్పటికీ కూడా కొంతమంది నాపై వ్యక్తిగత దాడి చేస్తూ చెప్పడానికి వీలు లేని భాషలో కామెంట్లు పెట్టడం జరుగుతుంది. ఇది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేను పెట్టే వీడియోలన్నీ కూడా నా భార్య, నా కోడళ్ళు కూడా చూడడానికి వీలైన భాషలో నేను చేస్తున్నాను. మీరు పెట్టేటువంటి కామెంట్లు కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా నిరభ్యంతరంగా చదివే రీతిలో ఉంటున్నాయో లేదో ఒక్కసారి ఆలోచించుకోండి. సెలవు.